బ్రేకింగ్ న్యూస్, తిరుపతిలో అన్నమయ్య విగ్రహానికి అవమానం జరిగింది. కొందరు దుండగులు తిరుపతిలో అన్నమయ్య విగ్రహానికి అవమానపరిచే చర్యలకు దిగారు. క్రిస్మస్ రోజు తిరుపతిలో దుండగులు అత్యుత్సాహాన్ని చూపించారు. అన్నమయ్య విగ్రహాన్ని అవమానించారు కొంతమంది దుండగులు.
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇంచుమించు 1,80,000కు పైచిలుక మన వ్యూవర్స్ ఉన్నారండి. ఒక్కొక్క వ్యూవర్కి ప్రత్యేకంగా నేను క్రిస్మస్ శుభాలు, శుభాకాంక్షలు మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. తెల్లవారుజాము ఉదయకాలంలో చక్కటి ఆరాధనలో మీరంతా పాల్గొన్నారు కదా, మీరంతా సంతోషంగా ఉన్నారు కదా, మీరంతా సంతోషంగా సమాధానంగా మరి ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి నేను కోరుకుంటున్నట్లు మీకు తెలియజేసుకుంటున్నాను. రైట్. అయితే ఇప్పుడే అందినటువంటి ఒక వార్తా కథనాన్ని మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నానండి. తిరుపతి జిల్లాలో ఒక విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. విషాదం అంటే ఏదో కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, మరణం అన్నట్లుగా ఆలోచించకండి. తిరుపతి జిల్లాలో నడి రోడ్డులో మరి మంచి ఒక కూడలి స్థలంలో, నాలుగు రోడ్లు కలిసే స్థలంలో అన్నమయ్య విగ్రహం అనేటువంటిది ఒక స్టాట్యూ, లేకపోతే మన హిందువులు పవిత్రంగా భావించేటువంటి ఒక అన్నమయ్య విగ్రహానికి నైట్ సమయంలో, రాత్రికాల సమయంలో శాంటా క్లాస్కు సంబంధించిన క్రిస్మస్ తాత ఒక క్యాప్ పెట్టుకుంటాడు కదండి, ఎర్రటి క్యాప్, ఆ టోపీ లాంటిది, దానిని ఆ విగ్రహాన్ని తలకు తగిలించారండి. ఎవరు తగిలించారు అన్నదైతే ప్రస్తుతానికి తెలియదండి. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారండి. దీని మీద మరి హిందూ సంఘాలు మండిపడతా ఉన్నాయి. సో దీని విషయంలో నా అభిప్రాయం కూడా ఏంటంటే, వాస్తవంగా ఇది ఎవరు చేశారన్నది తేలే వరకు మనం ఏం మాట్లాడటానికి వీల్లేదు. సరే, ఎవరు చేసినా ఇది తప్పు. మరొక మతాన్ని అవమానించే రైట్స్ అనేటువంటివి వేరొక మతానికి లేవు. రాజ్యాంగబద్ధంగా పరమత సహనం కలిగి జీవించాలి. ఒకరి మతాన్ని ఒకరు గౌరవించాలి. ఎవరి మతాన్ని వారు వ్యాప్తి చేసుకోవచ్చు. ఇవి రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని నిబంధనలు. సైగలతో కానీ, మాటలతో కానీ, హావభావాలతో కానీ ఇతర దేవుళ్ళను కానీ ఇతర మతాలను కానీ కించపరచకూడదని స్పష్టంగా రాజ్యాంగంలో రాసి ఉంది. నేను చదివాను. ఓకే, కనుక ఇదందరూ కూడా గుర్తుంచుకోండి. మరి ఇక్కడ ఎవరు చేశారు సడన్గా ఈ ఇష్యూ అనగానే ఎవరు చేస్తారండి, క్రిస్టియన్ చేసి ఉంటారేమో, మరి క్రిస్మస్ పండగ కదా అన్నట్లుగా ఒక భావన, ఆలోచన కలుగుతుంది తప్పకుండా. వెంటనే హిందువులందరూ కూడా ఇదే ఆలోచనలోకి వస్తారు. దయచేసి మా బంధువులు, మా సోదరులు, మా ఇరుగు పొరుగు వారైనటువంటి హిందూ బంధువులందరికీ, సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఆవేశపడకండి. ఓకే, ఎవరు చేసినా అది శిక్షార్హులే. ఒకవేళ ఏమో ఎవరికి తెలుసు, క్రైస్తవులకి హిందువులకి మధ్య పోట్లాట పెడదాం అని ఒకవేళ ఎవరైనా మతోన్మాది అయినా హిందువే చేశాడేమో, లేక మతోన్మాదిగా ఉండేటువంటి ఇంకా ఏదైనా మతాలకు సంబంధించిన వ్యక్తులు చేశారేమో మనకు తెలియదు కదా. కాస్త తెలిసినంత వరకు ఓపిక పట్టండి. నాకు తెలిసి నిజమే, ఏదో ఒకవేళ ఎవరైనా చేసిన పిచ్చోడో, సరైనటువంటి ఆలోచన లేనివాడు చేశాడో, లేకపోతే వాంటెడ్గానే చేశాడో అన్నది డిటెక్ట్ చేస్తున్నారు పోలీసులు. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు. మరి ఆ ఎస్ఐ గారు కూడా, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ కూడా చెప్పాడండి. ఏం చెప్పారంటే ఆ పోలీస్ అధికారి, ఇది ఏదో మరి తెలిసి తెలియనటువంటి ఆకతాయిలు చేసేటువంటి పనిలాగా అనిపించింది, లేదా ఒకవేళ వాంటెడ్గా చేశారన్నది కూడా మేము డిటెక్ట్ చేస్తాము. డిటెక్ట్ చేసి లేదా ఇన్వెస్టిగేషన్ చేసి దీని మీద పరిశీలన చేసి ఖచ్చితంగా ఆ వ్యక్తిని శిక్షిస్తాము, ఎవరు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దంటూ పోలీసు వారు కూడా మాట్లాడటం జరిగింది.
వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, శిక్ష వేయాలి, ఉరి శిక్ష కూడా వేయాలని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా టీటీడీ ప్రత్యేకమైన అధికారులకి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి, మీ అందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటువంటి వాళ్ళపైన మీరు సెన్సిటివ్ గా తీసుకోవద్దండి. క్రిస్మస్ యొక్క సంబంధించి మేము ఎటువంటి వాళ్ళు ఎవరిని కూడా వల్ల, బట్ హిందూ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే అన్నమయ్యకి ఇంత అవమానం జరిగితే మేమందరం కూడా తట్టుకునే పరిస్థితిలో మేమందరం యువత హిందూ సంఘాలు ఊరికెళ్ళేము. రానున్న రోజుల్లో దీనిపైన వీళ్ళని వెంటనే ఈ రోజు అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూడా ఉద్యమించడానికి, అవసరమైతే మేము ముట్టడించడానికి కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేమందరం కూడా హిందూ సంఘాల ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వారిపై ఈ రోజు వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఉరిశిక్ష వేయాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నామని చెప్పి కోరుతున్నాము.
అన్నమయ్య సర్కిల్లో జంక్షన్లో అన్నమయ్య స్టాచ్యూ మీద శాంతోన్ పెట్టారని చెప్పి సమాచారం రాగా ఈస్ట్ ఎస్ఐ, యూనివర్సిటీ ఎస్ఐ, మా సిబ్బంది అంతా ఇమీడియట్గా రష్ కావడం జరిగింది. అక్కడ ఉన్నదాన్ని తీసేసి తర్వాత దీనికి సంబంధించి బజరంగ్ దళాలు ఫిర్యాదు ఇస్తారు అని చెప్పారు. దాని మీద ఫిర్యాదు మీద కేసు రిజిస్టర్ చేసి ఉన్నతాధికారులకు తెలియజేసి దీని మీద ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇది చిన్న చిన్న దీని మీద వేరే రకంగా రియాక్షన్ కాకుండా మతపరంగా ఏదో చేయాలని కొంతమంది అనుకుంటారు. బట్ ఎవరన్నా ఆకతాయిల చర్యగానే ఉంటుంది ఇట్లాంటివి. అది వేరే వేరే ఉద్దేశంతో తీసుకోకుండా పోలీసులు దీని మీద కఠిన చర్య తీసుకుంటారని చెప్పి అన్ని రిలీజన్స్, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు గమనించి తిరుపతిని సేఫ్ సిటీ, సెక్యూర్ సిటీగా ఉండాలంటే అన్ని మతాల వారు, అన్ని కులాల వారు జాగ్రత్తగా ఉండాలని ఇట్లాంటి చర్యలకు ఎవరు ప్రేరేపితం కాకుండా ప్రశాంత జీవనం గడపాలని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేసుకుంటాను. అట్లాగే మన తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు సార్ ఆధ్వర్యంలో మేము తప్పకుండా ఇది డిటెక్ట్ చేసి వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అవన్నీ పరిశీలిస్తాం. ఇప్పుడే మన నోటీస్కి వచ్చింది. మేము టెక్నికల్ ఎవిడెన్స్ ఏమేమి చేయాలో అవన్నీ చేసి ఖచ్చితంగా ముద్దాయిని పట్టుకుంటాం.
మనం చూసినటువంటి అన్నమయ్య విగ్రహానికి శాంటా క్లాస్ కి సంబంధించినటువంటి టోపీ ఉంచడం పట్ల అటు హిందూ సంఘాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎవరు వారు వాళ్ళు ఖచ్చితంగా కఠిన శిక్ష విధించాలి. ఇట్లా మతాల మధ్య చిచ్చు పెట్టినటువంటి వారిని ఖచ్చితంగా ఒక పోలీసులు వెంటనే వాళ్ళని గుర్తించి వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా హిందూ సంఘాలు ఇక్కడ డిమాండ్ వినిపి.
మీడియా వారు కూడా వెళ్ళటం జరిగింది. ఇది ఒక సంచలన వార్తా కథనంగా ఆ ఉదయాన్నే గుప్పు మందండి. సో కనుక ఈ విషయాలు మన వ్యూవర్స్ అందరికి కూడా నేను చేరవేయాలన్నటువంటి ఆలోచన నాకు కలిగింది కనుక మరి ఈ సమయంలో వెంటనే ఈ వార్తా కథనాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. ఓకే, ఆ వార్తా విశేషాలు ఏంటన్నవి ఇంకా మరికొన్ని విషయాలు అక్కడ ఉన్నటువంటి వాటిని మీకు ఆ వీడియోను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. కాపీ రైట్ పడుతుంది కనుక కాస్తంత జాగ్రత్త తీసుకొని మీరు ఆ వీడియో వివరాలు కొన్ని క్లుప్తంగా వినేటట్లుగా నేను వాటిని మీకు ప్రసారం చేస్తాను, చూడండి. తర్వాత తప్పకుండా మీ అభిప్రాయం ఏంటి అన్నది కూడా comment రాయండి. నేనంటున్నాను న్యాయబద్ధంగా. అట్లాగే ఒక ఏపీ స్టేట్ అధ్యక్షునిగా, క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్కి అధ్యక్షునిగా నేనేమంటానంటే అది తప్పే. ఒకవేళ క్రైస్తవులు చేస్తే ఖచ్చితంగా శిక్షించబడాల్సిందే, హిందువులు చేసిన శిక్షార్హులే, ఎవరు చేసినా శిక్షార్హులే. అలా చేయకూడదు ఖచ్చితంగా. అది మంచి పని కాదు, అది అవమానించడం, వారి మనోభావాలను కించపరచడమే కదా. అలాంటి హక్కు మనకి ఎవరిచ్చారు అంటే I mean ఎవరు చేసినా ఓకే, ఎవరు చేశారో తేలేంత వరకు కాస్తంత ఓపిక పడదామండి. కనుక వీటిని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇలాగ చేయకూడదు, ఇతర మతాల్ని అవమానించకూడదు. ప్రతి వ్యక్తి మనం భారతీయులం, జాతీయత భావం కలిగి జీవించాలి. లౌకిక దేశం మంది, ఓకే, ఇండియా దేశం మంది. ఈ విషయాలు అందరం కూడా గుర్తుపెట్టుకొని మరి సహృదయ భావంతో అన్నదమ్ములాగా కలిసిమెలిసి జీవిద్దామండి. సో మరొకసారి క్రిస్మస్ శుభాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే మరలా త్వరలో మనకి నూతన సంవత్సరం కూడా రాబోతూ ఉంది. సైతాన్ ఇట్లాంటి చిన్న చిన్న అవకతవకలు కలిగిస్తూ ఉంటాడు. ప్రజలందరం కూడా ఐకమత్యంగా ఉంటూ ఇట్లాంటి వాటిని తిప్పికొట్టాలి. ముస్లింలైనా, క్రైస్తవులైనా, జైనులైనా, బుద్ధిస్టులైనా, అంబేద్కరిస్టులైనా, క్రైస్తవులైనా అందరం కూడా ఐకమత్యంగా ఉందాం, అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉందాం. ఇట్లాంటి వాటిని తిప్పికొడదాం. Okay, thank you, God bless you.
తిరుపతిలో అన్నమయ్య విగ్రహానికి అవమానం జరిగింది. కొందరు దుండగులు తిరుపతిలో అన్నమయ్య విగ్రహానికి అవమానపరిచే చర్యలకు దిగారు. క్రిస్మస్ రోజు తిరుపతిలో దుండగులు అత్యుత్సాహాన్ని చూపించారు. అన్నమయ్య విగ్రహాన్ని అవమానించారు కొంతమంది దుండగులు. అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీని పెట్టారు దుండగులు. దీంతో శ్రీవారి భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అన్నమయ్యకు అమానవీయంగా శాంటాక్లాస్ టోపీ పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు హిందూ సంఘాల నేతలు. ఒకసారి ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. అన్నమయ్య విగ్రహం పైన శాంటాక్లాస్ టోపీ మనకి కనిపిస్తోంది. తిరుమలలో అన్యమత ప్రచారం జరుగుతోంది అని చాలా కాలం నుంచి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వాటిని వ్యతిరేకిస్తూ వస్తున్నారు హిందూ సంఘాల నేతలు. ఇప్పుడు అన్నమయ్యకు శాంటాక్లాస్ టోపీని పెట్టడంపై హిందూ సంఘాల నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది క్రైస్తవులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు, క్రైస్తవులే ఈ పనికి పాల్పడ్డారు అంటూ హిందూ సంఘాలు ఆందోళనకు దిగుతున్నాయి. ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి అని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉండడం బాధాకరమని హిందూ సంఘాల నేతలు చెబుతున్నారు. ఎవరు అన్నమయ్యకు శాంటాక్లాస్ టోపీని పెట్టారో వాళ్ళను కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒకసారి అక్కడ ఎటువంటి నినాదాలు చేస్తున్నారో చూద్దాం. హిందూ సంఘాల నేతలు అక్కడికి చేరుకొని we want justice అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. అన్నమయ్యకు శాంటాక్లాస్ టోపీని పెట్టిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని. అదే అన్నమయ్య కూడలి, అక్కడ సీసీ కెమెరాస్, వాళ్ళ వెనక సీసీ కెమెరాస్ కూడా కనిపిస్తున్నాయి. బహుశా పోలీసులు దృష్టి సారిస్తే ఈ ఘటనకు పాల్పడింది ఎవరో చాలా ఈజీగా తెలిసే అవకాశం ఉంటుంది. మా ప్రతినిధి రవి ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. రవి, ఎవరు ఈ ఘటనకు పాల్పడ్డారు అనే విషయం పోలీసులకు ఏమైనా తెలుస్తుందా? పైగా అది కూడలి, అక్కడ సీసీ కెమెరాస్ కూడా మనకి ఆ దృశ్యాల్లో కనిపిస్తున్నాయి. వాటిలో ఎవరు ఈ టోపీని పెట్టారు అనే విషయంపై ఫుటేజ్ ఏమైనా ఉందా?
ఎస్ రోహిత్, మీరు చెప్పినట్టుగానే తిరుపతి పుణ్యక్షేత్రంలో మత విద్వేషాలు సృష్టించేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా టీటీడీ టీటీడీ లాంటి ఆధ్యాత్మిక కేంద్రంలో ఎలాంటి అన్య మతస్థులు ఉండరాదు అని చెప్పేసి ఇటీవలే పాలక మండలి సైతం నిర్ణయించింది. ఆ మేరకు టీటీడీలోని క్రైస్తవులందరినీ కూడా, క్రైస్తవులు కానీ, మహమ్మదీయులు కానీ, Musilms కానీ వీళ్ళందరినీ కూడా ఇతర డిపార్ట్మెంట్లకు తరలించాలని చెప్పి టీటీడీ భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో దాదాపు 152 చర్చిలు ఉన్నాయి, పాస్టర్స్ ఉన్నారు, క్రైస్తవ మత సంఘాల నాయకులు సైతం ఉన్నారు. ఈ క్రమంలోనే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో ఇట ఒక మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టడం భావ్యం కాదు అని చెప్పి టీటీడీ పదే పదే ప్రకటిస్తా ఉంది. అలాగనే టీటీడీకి సంబంధించినటువంటి హిందూ విశ్వ విహెచ్పి బజరంగ్ దళ నాయకులు సైతం తిరుమల పుణ్యక్షేత్రాన్ని పవిత్రంగా భావించాలి, అలాంటి పవిత్ర ప్రదేశంలో ఎలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టకూడదు అనేసి ఇదివరలోనే ప్రకటించారు. అయితే టీటీడీ తీసుకున్న నిర్ణయాన్ని క్రైస్తవ సంఘాలు కొందరు వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలోనే కొందరు ఆకదాయులు, అంటే క్రిస్మస్ పండుగ సమీపిస్తుండడంతో రేపటి క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ఇవాళ అన్నమయ్య విగ్రహానికి శాంతి క్లోజ్ టోపీని ఏర్పాటు తొడిగారు. ఇది హిందువుల మనోభావాన్ని దెబ్బతినేలా ఉందని చెప్పి విహెచ్పి బజరంగ్ దళ నాయకులు సైతం పేర్కొన్నారు. కారణంగానే నిరసన సైతం వ్యక్తం చేశారు. అయితే పోలీసులు అయితే ఇలాంటి మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టకూడదని చెప్పేసి అటు హిందూ సంఘాలకు అటు క్రైస్తవ సంఘాలకు సూచిస్తారు, అలాగే సూచించారు. అదే కాకుండా అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఎవరైతే పాల్పడ్డారు, ఎలాంటి ఆకతాయిలు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు అని చెప్పేసి ప్రధానంగా ఆ పక్కన ఉన్నటువంటి షాపింగ్ సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ని, అలాగే పోలీసు ట్రాఫిక్ కంట్రోలర్ ఏర్పాటు చేసినటువంటి సీసీ ట్రాఫిక్ ఫుటేజ్ ని సైతం పరిశీలిస్తున్నారు. ఈ పరిశీలన నేపథ్యంలోనే దాదాపు ముగ్గురినైతే కాస్త అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ముగ్గురి మీద వాళ్ళు క్రైస్తవ మతానికి సంబంధించిన వారుగా భావిస్తున్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళు అందుబాటులో లేరని చెప్పేసి పోలీసులు అయితే భావిస్తున్నారు. వాళ్ళ కోసం అన్వేషణ అయితే ప్రారంభించారు. అయితే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం హేయమైన చర్య అని చెప్పేసి విహెచ్పి నాయకులు సైతం పేర్కొంటున్నారు. అయితే తిరుపతిలో అటు క్రైస్తవ సంఘాల యొక్క సమ్మేళనాలు జరుగుతూ ఉంటాయి, ఇటు Musilms యొక్క సమావేశాలు జరుగుతూ ఉంటాయి.
అంటే దొరికాయా విజువల్స్?
అలాగే ఈ
ఆ ఫుటేజ్ ఉందా పోలీసుల దగ్గర? సీసీ ఫుటేజ్ ఉందా? ఎన్ని గంటలకు పెట్టారు, ఎవరు పెట్టారు, ఎంతమంది ఉన్నారు?
పోలీసు పోలీసుల కథనం మేరకు రాత్రి అర్ధరాత్రి మిడ్ నైట్ ప్రాంతంలో టోపీ పెట్టినట్టుగా అయితే పోలీసులు అయితే సమాచారం ఇచ్చారు. ఆ సీసీ ఫుటేజ్ అయితే పరిశీలిస్తున్నారు. అలాగే క్రైస్తవ సంఘ మత నాయకుల పెద్దలను సైతం పిలిచి విచారిస్తున్నారు పోలీసులు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం సమంజసం కాదు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నారు. ఎవరైనా సరే మీ హయాం మీ చనువుతోనే జరిగిందని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం హేయమైన చర్యగా పోలీసులు సైతం భావిస్తున్నారు. తిరుపతి అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రం.
రైట్
ఇక్కడ అన్ని రకాల అన్ని మతస్థులు ఉన్నారు. ఇలాంటి మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టకూడదు అని చెప్పేసి పదే పదే పోలీసులు అయితే భావిస్తున్నారు. హిందువులు విహెచ్పి నాయకులు బజరంగ్ దళ్ అయితే పోలీసులు అయితే హెచ్చరించారు. మీరు ఎలాంటి ఆందోళన చేయకండి, విత్ ఇన్ 24 అవర్స్ లో వాళ్ళని అదుపులోకి తీసుకుంటాము అని చెప్పేసి పోలీసులు అయితే పేర్కొన్నారు. ఆ దిశగా దర్యాప్తు అయితే చేపట్టారు రోహిత్. చేస్తున్నారు.
రైట్ రవి, క్రిస్మస్ రోజు తిరుపతిలో కొంతమంది దుండగులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. అన్నమయ్య విగ్రహాన్ని కొంతమంది దుండగులు అవమానించారు. అన్నమయ్య విగ్రహానికి ఎవరో గుర్తు తెలియని దుండగులు శాంటాక్లాస్ టోపీని పెట్టారు. అన్నమయ్యను అవమానకరంగా అన్నమయ్యను అవమానించే విధంగా ఈ టోపీని పెట్టారు అంటూ హిందూ సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ టోపీని పెట్టారో వాళ్ళను గుర్తించి కఠినంగా శిక్షించాలి అంటూ హిందూ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, ఆందోళన చేస్తూ ఉన్నాయి. అయితే సీసీ ఫుటేజ్ను పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆందోళన చేయకండి, ఆందోళన విరమించండి, 24 గంటల్లో ఎవరైతే అన్నమయ్యను అవమానించారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు.